ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు సాయిబాబా అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, నా వైపు సంపూర్ణ హృదయంతో చూడుము, నేను నీ వైపు అట్లాగే చూస్తాను. ఎవరైతే గురువు యొక్క మహిమను గొప్పదనమును గ్రహించెదరో వారు ధన్యులు. బిడ్డ, నీవుండే చోటికి ఎవరైనా వస్తుంటారు. ఎవరు రాకపోతే పోయేదేముంది తల్లి, నేను వస్తాను, నమ్ము. నువ్వు ఏమి చెయ్యలేకపోతే ఊరికే కూర్చో బిడ్డ, నేను స్వయంగా నీ వెంటే ఉండి టికెట్టు తీసిచ్చి రైలు బండిలో ఎక్కించి దారిలో ఏ ఆటంకం లేకుండా చూస్తూ నిన్ను చివరికంటూ గమ్యం చేరుస్తాను. నీ గమ్యం చేరే వరకు నీతో నేను ఉంటాను. నన్ను నమ్మి నా నామస్మరణ చేస్తూ ఉండు తల్లి. ఓం సాయిరామ్. సాయి ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.